డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు శ్రీకాకుళం జిల్లా P.J. బ్లడ్ బ్యాంక్ సెంటర్లో శ్రీకాకుళం జిల్లా శిష్టకరణ సంఘం జిల్లా అధ్యక్షులు డబ్బీరు వాసు గారు మంచికి మారుపేరు, సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. బ్లడ్ డొనేషన్ క్యాంప్ని అతని ఆధ్వర్యంలో నిర్వహించారు. డాక్టర్ P.J. Naidu, ఏపీ NGOs అధ్యక్షులు హనుమంత్ సాయిరాం, సువ్వరి రాంబాబు, పైడి సత్యకుమార్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు పొన్నాడ రవికుమార్, మెట్టా పాపారావు, మెట్టా సుధాకర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నేను నా సభ్యులతో, నా ఫ్రెండ్స్తోని, అంటే అందరూ ఇందులో సభ్యులే, కాకపోతే నేను ఎందుకు కొంచెం వయసులో పెద్దోని కాబట్టి నా పేరు పెట్టి ఇది చేయిస్తాను. నా మీద అభిమానం కొద్ది ఇదంతా నాకు చాలా ఆనందదాయకం ఉంది. ఏదో ఒకటి జిల్లాకి మనం ఉన్నాం, జిల్లాలో పుట్టాం కాబట్టి, జిల్లాలో పెరుగుతున్నాం కాబట్టి, జిల్లాలో మనం తింటున్నాం కాబట్టి జిల్లాకి ఏదో ఒకటి చేయాలని కోరిక మీద డాక్టర్ P.J. నాయుడు గారి బ్లడ్ బ్యాంక్లో మేము ఈరోజు బ్లడ్ ఇవ్వడానికి నిర్ణయించుకొని నా సర్కిల్ అంతా, నా ఫ్రెండ్స్, నా స్నేహితులు అందరూ వచ్చి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా శుభపరిణామం. ఈ కార్యక్రమం మళ్ళీ త్వరలో చాలా పెద్ద ఎత్తున మేమందరం హనుమాన్ సాయిరామ్ గారు ఆధ్వర్యంలో, అలాగే చాలా మన కింద ఫ్రెండ్స్ అంతా ఆధ్వర్యంలో, మన రాధాకృష్ణ ఆధ్వర్యంలో, తర్వాత తంబి ఆధ్వర్యంలో చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో మేము మంచి బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
మాట్లాడాలా? మా మిత్రులు పూర్వపు అరసవెల్లి శ్రీకూర్మస్థానం దేవస్థాన అభివృద్ధి సలహా కమిటీ మెంబరు డబ్బీర్ శ్రీనివాస గారు ఉరఫ్ వాసు గారు ఒక మంచి ఆలోచనతో ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం మరియు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం జిల్లా ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా ఈ సమాజానికి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలనే సంకల్పంతో ఈ P.J. నాయుడు గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. మిత్రులంతా వచ్చి మనం మన జిల్లాకి శ్రీకాకుళంలో పుట్టినందుకు, శ్రీకాకుళం వాస్తవ్యులు, శ్రీకాకుళం ప్రజలకు ఉపయోగపడాలంటే ఇప్పుడు బ్లడ్ స్కేర్సిటీ ఉంది కాబట్టి కొంత ఇతోధికంగా మనం మన ప్రజలకు సహాయం చేద్దామని ఆయన ఆలోచన కార్యరూపం కలిసి ఈ బ్లడ్ డొనేషన్ నిర్వహించడం జరిగింది. పాల్గొన్న అందరికి కూడా ధన్యవాదాలు.